తెలుగులోనే నేను మాట్లాడితే చాలా మంది, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి హిందీ మాట్లాడే మిత్రులు మాట్లాడతారు. గౌరవ ఉదిత్ రాజ్ గారికి, మహేష్ రాజ్ గారికి, మా దాసు శ్రవణ్ గారికి, ఇబ్రహీం గారికి, తర్వాత వేదిక మీద ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన మన ఆర్గనైజేషన్కి సంబంధించిన ముఖ్యులకు, మీ అందరికి కూడా, ఎందుకంటే మీరందరూ కూడా ముఖ్యులు కాబట్టి ఆర్గనైజేషన్స్కు మీ అందరికి కూడా జై భీమ్ తెలుపుతూ, ఇది మన విధానం, మన నినాదం. ఈరోజు భారత రాజ్యాంగమే మన యొక్క విధానం, మన యొక్క నినాదంగా మార్చాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎందుకంటే నాయకులమందరం కూడా ఈ రాజ్యాంగం ప్రసాదించిన ఓటుతో ప్రజల ఓటుకు పుట్టినోళ్ళమే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాయకుడు అంటే గతంలో ఒక రాజు ఉంటే ఆ రాజుకు పుట్టిన కొడుకు యువరాజు అయ్యేటోడు, ఆ యువరాజు కూడా తదనంతరం పరంపరగా రాజు అయ్యేటోడు. కానీ భారత రాజ్యాంగం ఈ దేశంలో అమలులోకి వచ్చిన తర్వాత ఈ భారత రాజ్యాంగం one man one value, one man one vote. ఒక మనిషికి ఒకే విలువ, ఆ మనిషికి ఒకే ఓటు ఉంటుంది. అది పేదోడికైనా వేల కోట్లున్నోనికైనా ఆ ఓటుకు పుట్టినోడే నాయకుడు. అది ఎవరైనా సరే, ఏ స్థాయి నాయకుడైనా సరే, ఇప్పుడు మేము ఎమ్మెల్సీలమైనమైనా, ఒకరు మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా సరే, రాజ్యాంగం ద్వారా వచ్చిన ఓటుకు పుట్టిన వాళ్ళం మాత్రమే. కానీ ఈరోజు ఇంత మహత్తరమైన అధికారాన్ని, ఓట్ అధికారాన్ని మనకు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా వస్తే ఎవడో రాజ్యాంగాన్ని మారుస్తా అంటాడు, ఎవడో రాజ్యాంగాన్ని తీసేస్తా అంటాడు, అసలు ఈ రాజ్యాంగం అవసరమా అంటాడు, ఇలా రాజ్యాంగం ఏమిచ్చింది అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళని మనం చూస్తున్నాం. కాబట్టి మిత్రులారా, రాజ్యాంగమే మనలందరినీ కూడా మనుషులుగా మార్చిందనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎట్టి చేసిన వాళ్ళు ఉన్నారు, ఈరోజు మనిషిగా గుర్తించబడిన వాళ్ళు ఉన్నారు. మహిళలకైతే సమానత్వం పక్కన పెడితే ఒక వ్యక్తిగా చూసే పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఈ 75 సంవత్సరాల తర్వాత మనం ఈ రాజ్యాంగం ద్వారా వచ్చిన వాటితో చదువుకోవడమే కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాదు, ఈ రోజు అధికారంలో కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. ఓబీసీలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఎస్సీలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఎస్టీలు ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఈరోజు రేపటి రోజున ఎస్సీనో, ఎస్టీనో, ఓబీసీనో, మైనారిటీనో రేపు దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా ఈరోజు ఈ రాజ్యాంగం మనకిచ్చింది. ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఊరుకుందామా? ఈ రాజ్యాంగాన్ని వద్దు అని అంటే ఊరుకుందామా? దీని రక్షకులుగా మనం ఉండాల్సిన బాధ్యత కొరకే ఈ రోజు ఉదిత్ రాజ్ గారు కానీ, మహేష్ రాజ్ గారు కానీ ఈ సమావేశం ఏర్పాటు చేసింది. మిత్రులారా, ఇది ఒక SC, ST, OBC, minority organisations యొక్క లక్ష్యం కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కాదు, ఒక బీజేపీ పార్టీ లక్ష్యం కాదు, ఒక బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం కాదు. ఇది ప్రజలందరి లక్ష్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. దాని కొరకు మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నా వంతుగా నేను కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పటికీ కూడా మనువాదానికి వ్యతిరేకంగా మనవాదం పేరుతో ఈరోజు ఏ విధంగా మనకు ముందుకు పోవాలనే ఉద్దేశంతో the India files అనే సినిమాని నేను తీసిన. నాకు యాక్షన్ రాదు, నేను నటుణ్ణి కాదు, కానీ భారత రాజ్యాంగం యొక్క అవగాహన పెరగాలంటే, ఈరోజు బహుళ ప్రచారం ఉండాలంటే ఒక సినిమా తీయాలనే ఉద్దేశంతో the India files అనే సినిమాను మా బొమ్మకు మురళి గారు నిర్మించి దర్శకత్వం వహిస్తే మన కోసం ఆ సినిమాలో మేము నటించడం జరిగింది. ఆ సినిమా రేపు సెన్సార్ సమస్యలు ఉంటాయి, ఎందుకంటే మనువాదుల రాజ్యంలో మనలాంటి సినిమాలకు ఇలా సెన్సార్ వస్తుందనే నమ్మకం లేదు. అయినా సరే దాన్ని ఈ దేశంలో ప్రతి ఒక్క ప్రజాస్వామికవాదికి రేపు చూపించాలనే ఉద్దేశంతో రేపు దాన్ని రిలీజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ వంతు సహకారం విషయం పక్కన పెడితే ఆ సినిమాను చూసి 100 మందికి చెప్పండి. ఎందుకంటే ఆ చరిత్ర, అణగదొక్కబడిన చరిత్ర, బానిసలుగా మారిన చరిత్ర, బానిసలుగా మార్చిన చరిత్ర ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏంటో, మన లక్ష్యం ఏంటో, మన గమ్యం ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అంటున్నా, ఉదిత్ రాజ్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ జోడో యాత్ర తరహా ఏక్ సామాజిక్ న్యాయ యాత్ర ఇండియాలో చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి ఉదిత్ రాజ్ గారు నేతృత్వం వహించాలని నేను కోరుతున్నా. భారతదేశంలో, भारत देश में सामाजिक न्याय यात्रा आप करे तो we are all support you, sir, Udit Raj ji. Yes, Telangana से, आंध्र प्रदेश से तेलुगु वाला पूरा कंप्लीट आपको मदद करता है। You are only true Ambedkar in India. Since 20 years I saw you in the Delhi. So నిజమైన అంబేద్కర్ వారసులు, పూలే వారసులు ఈరోజు సామాజిక న్యాయ యాత్ర ఈ దేశంలో జరగడానికి ఒక ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.